నెల్లూరు జిల్లా సోమశిల జలాశయంలో నీరు లేక జూన్లో ఖరీఫ్ సీజన్లో పంటలు వేసే రైతులు గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఏప్రిల్లో ఎడగారు సాగుబడి లేక లక్షా ముప్పై వేల ఎకరాల్లో పంటలు పండించలేదు. కడప, కర్నూలు జిల్లాలో వర్షాలు కురిస్తేనే సోమశిల జలాశయం నిండుతుంది. ప్రస్తుతం ఆ పరిస్థితి కనిపించడం లేదు అధికారులు అంటున్నారు. వర్షాలు కురిసే అవకాశాలు లేకపోవడంతో రైతులు బోర్లు ఉన్న చోట్ల మాత్రమే ఆరుతడి పంటలు వేసుకోవాలని సూచిస్తున్న జిల్లా వ్యవసాయ అధికారిణి సత్యవాణితో మా ప్రతినిధి రాజారావు ముఖాముఖి.
నెల్లూరు జిల్లా రైతులు వ్యవసాయానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ప్రధానంగా నెల్లూరు జిల్లాలో రబీ, ఎడగారు, ఖరీఫ్ మూడు పంటలు కూడా ఏడాది పొడవునా సాగు అవుతుంటాయి. అయితే ఈసారి ఎన్నడూ లేని విధంగా ఎడగారు పరిస్థితి పూర్తిగా వదిలేశారు. ప్రస్తుతం వర్షాలు కూడా లేకపోవడంతో వచ్చే నెల నుంచి ఖరీఫ్ సాగు కూడా ప్రశ్నార్థకంగా మారింది. అయితే ఇటువంటి పరిస్థితులలో నెల్లూరు జిల్లా రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలా, ఏ విధంగా పంటలు సాగు చేసుకోవాలనేది జిల్లా వ్యవసాయ అధికారి సత్యవాణి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సోమశిల జలాశయంలో పరిస్థితి ఏంటి?
మనకి నెల్లూరు జిల్లాలో ఖరీఫ్ అంటే ఎడగారు ఖరీఫ్ రెండు అంటే ఎర్లీ ఖరీఫ్ కింద తీసుకోవచ్చు ఎడగారిని. మొత్తం యాభై వేల హెక్టార్లు మనకి నార్మల్ ఏరియా ఉంది. దాంట్లో మనకి ఇప్పటికి ప్రస్తుతానికి ఐదు వందల హెక్టార్లు మాత్రం పంట పట్టడం జరిగింది. అది ఏంటంటే మనకి జలాశయంలో వాటర్ ఏడు టీఎంసీ మాత్రమే ఉన్నాయి కాబట్టి ఏడు టీఎంసీ తోటి మనము పంట పండించే అవకాశం లేదు. ఇప్పుడు ఏదన్నా వర్షాలు పడి ఖరీఫ్లో కడప జిల్లాలు అక్కడి నుంచి పైనుంచి వాటర్ కానీ వచ్చినట్టయితే మనకు వాటర్ రిలీజ్ చేయటం జరిగిద్ది. లేని పక్షంలో మనము బోర్వెల్స్ కింద ఆరుతడి పంటలు వేసుకోమని చెప్పేసి ఆల్రెడీ మనం వన్ మంత్ నుంచి క్యాంపెయిన్ చేయటం జరిగింది. నెల్లూరు చుట్టుపక్కల ఉన్న నలభై ఐదు గ్రామాల్లో అంటే ఎడగారు పంటలు వేసే అన్ని గ్రామాల్లో మనం రైతులకి ఆరుతడి పంటలుగా వేసుకోమని చెప్పడం జరిగింది. మినుము, పెసర, తర్వాత మొక్కజొన్న అలవాటు ఉన్న రైతులు జొన్నలు ఇవన్నీ వేసుకొని ఆ నీళ్ళని సద్వినియోగం చేసుకోవటము. అంటే ఒక్క ఎకరము వరి పంటకు వేసే నీటితోటి దాదాపు మూడు ఎకరాలు మనం ఆరుతడి పంటలు సాగు చేసుకోవచ్చు. ఆదాయం కూడా మనము పొందటానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆరుతడి పంటలు వేసుకోమని చెప్పేసి మనము జిల్లా శిక్షణా కేంద్రం ద్వారా మనము ఆల్రెడీ ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. ఒకవేళ ఖరీఫ్లో వర్షాలు పడని పక్షంలో రేపు జూన్ జూలైలో అడపాదడపా మనకి సౌత్ ఈస్ట్ మాన్సూన్తో వచ్చే వర్షాలతోటి పచ్చిరొట్ట ఎరువులు సాగు చేసుకోమని సలహా ఇస్తున్నాం మేము రైతులకి. ఎందుకంటే వరి పంటకు ముందు పచ్చిరొట్ట ఎరువులు అందరూ సద్వినియోగం చేసుకున్నట్టయితే భూసారం అనేది పెంచ పెరగటంతో పాటు మనము భూమిని కూడా ఖాళీగా ఉంచకుండా మంచి దిగుబడి వచ్చే ప్రయత్నం అన్నమాట అది. అందుకోసం పచ్చిరొట్ట ఎరువులు వేసుకోమని సలహా ఇస్తున్నాం.
ఏప్రిల్ నుంచి ఈ ఎడగారు అనేది ప్రారంభమవుతుంది. ఈ దాదాపు లక్ష ఇరవై వేల ఎకరాల్లో సాగు పూర్తిగా వదిలేశారు. మే జూన్ నుంచి ఖరీఫ్ సాగు అవుతుంది. ఈ ఖరీఫ్ సాగుకి వర్షాల సూచన కానీ అలాంటి ఏమన్నా పరిస్థితి ఏమన్నా ఉంటుందే, లేకుంటే బోర్లు పరిస్థితి దగ్గర ఏమన్నా వేసుకుంటే పరిస్థితి ఏమైనా ఉంటుందా ఖరీఫ్?
ఇప్పుడు ఖరీఫ్లో మనకి మామూలుగా ఈ వాతావరణ కేంద్రంలో మన సూచనలు ఏంటంటే ఈ సంవత్సరం మంచి వర్షాలు పడతాయి, ముందుగా పడతాయి అని కూడా సూచనలు ఇవ్వడం జరిగింది వాతావరణ శాఖ వాళ్ళు. దాన్ని బట్టి కాకపోతే నెల్లూరు జిల్లాలో మనకి ఖరీఫ్ పంటకి వర్షం అనేది మన వర్షం మీద ఎప్పుడు వేసుకోము. మనకి సోమశిల జలాశయంలో ఉన్న నీటిని ఆధారంతోనే మనం ఎప్పుడు పంట వేయడం జరిగింది, వరి పంట. మిగతా ఆరుతడి పంటలు మాత్రం బోర్వెల్స్ కింద వేయడం జరిగింది. మనకి గ్రౌండ్ నట్ ఆల్రెడీ రెండు వందల యాభై హెక్టార్లో సాగు చేయడం జరిగింది, అదొకటి. తర్వాత వరి కూడా నార్మళ్ళు పోసుకొని ఉన్నారు ఆల్రెడీ బోర్వెల్స్ కింద. ఆ బోర్వెల్స్ కింద నార్మళ్ళల్లో కొంచెం మినుము పడింది. తర్వాత పత్తి కూడా మనకి రెసిడ్యువల్ అంటే వాటర్ని యూజ్ చేసుకుంటా పత్తి కూడా కొంత వేశారు ఇరిగేటెడ్ డ్రై కింద. అంటే ఒక ఒకటి రెండు తళ్ళు పెట్టుకొని పత్తిని పండించుకోవడానికి కూడా మన రైతులు ఆల్రెడీ సన్నాహాలు చేశారు.
మొన్న రబీ పంట అనేది బాగా ఆలస్యం జరిగింది. అంటే జనరల్ నవంబర్కి ఈల్డింగ్ వస్తుంది, ఈసారి నవంబర్ డిసెంబర్కి పోయింది. అంటే టైము అదును దాటిపోయిందని దాటిపోయినా కూడా దిగుబడులు బాగా పెరిగి దానికి కారణం ఏంది? దాని మీద మీరు ఏదో ఇటీవల పరిశోధన కూడా చేస్తున్నారని తెలిసింది, అది ఏంటి మేడం గారు?
రబీ సీజన్లో ఎక్కువగా బీపీటీ రకము సాగు చేయటం జరిగింది. బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు నెల్లూరు మసూరా. ఈసారి మనకి వర్షాలు లేట్ అవటం మూలంగా తర్వాత మిచాంగ్ తుఫాన్ల వల్ల డిసెంబర్ పదిహేను పైన మనం నార్మల్ పోసుకోవడం జరిగింది నెల్లూరులో. దానివల్ల ఏంటంటే మనం షార్ట్ డ్యూరేషన్ వెరైటీస్ని మనం సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. మనకి Telangana varieties and K N M and R N R ఈ రెండు రకాలను మనము తెప్పించి రైతులకు ఇచ్చాము. మంచి ఎండ అంటే జూన్ జనవరి తర్వాత క్లియర్ స్కై ఉంటుంది కాబట్టి మంచి ఉష్ణోగ్రత ప్లస్ వాటర్ అవైలబిలిటీ, తర్వాత రైతులు కూడా మంచి సాగుబడి చర్యలు తీసుకోవటము, తర్వాత మనము విత్తనము కూడా కల్తీ లేని లేకుండా మంచి విత్తనం ఇవ్వటం వల్ల ఈసారి దాదాపు దిగుబడులు అనేవి చాలా వరకు పెరిగినాయి. రెగ్యులర్ సీజన్ కన్నా ఈ సీజన్లో చాలా ఎక్కువ దిగుబడి వచ్చింది.
ఎంటీయు పది పది రకం వింజమూరులో అధిక దిగుబడులు ఒక రికార్డు స్థాయిలో దిగుబడులు వచ్చాయని తెలిసింది వింజమూరు రైతు. అది ఎలా సాధ్యమైంది?
అంటే ఎంటీయు టెన్ టెన్ అనే రకానికి పొటెన్షియాలిటీ ఉంటుందండి. అంటే దానికి దిగుబడి శక్తి ఎక్కువగా ఉంటుంది. పైగా రైతు మంచి ఎరువుల వాడకంలో కానీ చర్యలు తీసుకోవటం వల్ల అతను మంచి దిగుబడులు దాదాపు డెబ్బై బస్తాల పైన సాధించినట్టుగా మనకి రికార్డ్ అయింది. దాని మీద మనము ఒక ఫీల్డ్ డే కూడా ఏర్పాటు చేసి రైతులకు తెలియజేయాలనుకుంటున్నాము. నెల్లూరు మసూరా అండ్ నెల్లూరు ఎన్ఎల్ఆర్ ముప్పై మూడు యాభై నాలుగు ఇట్లాంటి రకాలన్నీ మన ఖరీఫ్కి అనుగుణంగా ఉన్నాయి కాబట్టి ఎవరైనా వేసుకోవాల్సిన రైతులు ఆల్రెడీ నార్లు పోయటం జరిగింది. ఇంకెవరన్నా పోసుకోవాలన్నా కూడా ఈ రకాలు మంచివే కాబట్టి వేసుకోమని చెప్పి సూచిస్తున్నాం.
ఇప్పుడు ఖరీఫ్ ఆరుతడి పంటలు కానీ అలాంటి అవకాశాలు ఏమన్నా, ఏ రకాలు వేసుకోమని చెప్తున్నా ఖరీఫ్కి ఏమన్నా?
ఖరీఫ్ కింద మనము జూన్లో మినుము, పెసర ఇవన్నీ వేసుకోవచ్చండి. మినుము, పెసర మనం కూడా కొన్ని రకాలని రికమెండ్ చేస్తున్నాం. పియు వన్ అనేది ఇట్లాంటి రకము. ఇంకా మనకి పిల్లి పెసర, జనుము అవి కూడా మనము జూన్ ఒకటో తారీఖు నుంచి మనము రైతులకు అందుబాటులో ఉంచుతున్నాము రైతు భరోసా కేంద్రాల్లో. అవి తీసుకొని రైతులు వేసుకొని పచ్చిరొట్ట ఎరువుల కింద కూడా ఉపయోగించుకోవచ్చు.
గత పదేళ్లలో ఎన్నడూ లేని విధంగా నెల్లూరు జిల్లాలో తీవ్ర వర్షాభావం అనేది ఈసారి నెలకొని ఉంది. ఎడగారు పూర్తిగా కోల్పోయారు. అదేవిధంగా ఖరీఫ్ పరిస్థితి కూడా ఈసారి ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది రైతులకి. ఇటువంటి పరిస్థితులలో రైతులకి లాభసాటిగా ఉండేందుకోసంగా బోర్ల దగ్గర కానీ అవకాశం, నీటి వనరులు అవకాశం ఉన్న చోట ఈ ఆరుదడి పంటలు వేసుకొని కొంత లాభం పొందాలని చెప్పి కూడా వ్యవసాయ శాఖ అధికారులు ప్రత్యేక బృందాల ద్వారా కూడా జిల్లాలో పర్యటన అనేది కొనసాగిస్తున్నామని చెప్పి జిల్లా వ్యవసాయ అధికారి చెప్తున్నారు. నెల్లూరు నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్, రాజారావు, ETV news.